అందరికీ నమస్కారం.
బ్రహ్మానందం తెలుగు ప్రజలకి పరిచయం చేయనక్కర్లేని పేరు. నవ్వుకు కేర్ ఆఫ్ అడ్రస్ బ్రహ్మానందం. గత కొన్ని దశాబ్దాలుగా మన తెలుగు సినీ ప్రేక్షకులను అలరిస్తున్న బ్రహ్మానందం గారు తన యొక్క జీవిత చరిత్రను అంటే డైరీని ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చారు. ఆ పుస్తకం పేరే నేను. దీనిలో అనేకమైనటువంటి జీవిత సత్యాలను అందరికీ అర్థమయ్యేటువంటి ఇష్టమైనటువంటి తెలుగు నుడికారంతో చెప్పారు. అనేకమైనటువంటి ఫోటోలను కూడా జతపరిచారు. వాటన్నిటినీ కూడా వారి మాటల్లోనే యథాతథంగా నా అభిప్రాయాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఒకరి అనుభవం ఒకరికి పాఠ్యాంశం కావచ్చు, మరొకరికి మార్గదర్శకం కావచ్చు. ఆ ఒకరు మీలో ఎవరైనా కావచ్చు. అందుకే నేను నన్ను ఈ పుస్తకంగా మలుచుకున్నాను అంటూ ప్రారంభించారు. గతిలేని స్థాయి నుంచే పురోగతి మొదలయ్యిందని అర్థమయ్యేలా చెప్పడానికి నా జీవిత చరిత్రే నిదర్శనం అంటారు బ్రహ్మానందం గారు. ఎదగటం అంటే ఎంత సంపాదించామని కాదు, ఎంతమంది హృదయాలలో స్థానం సంపాదించామన్నది ముఖ్యమని భావించిన బ్రహ్మానందం గారు వారి జీవిత ప్రస్థానం చదువుతున్నంతసేపు ఎన్నో జీవిత సత్యాలు తెలుగు నుడితో మన హృదయాలను హత్తుకుంటాయి. తెలుగు పదాల మధురిమలు, లాలిత్యం మనల్ని అలరిస్తాయి. వీరికి నటనతో పాటు చిత్రలేఖనంలో ప్రవేశం ఉందని తెలుసు. కానీ ఈ పుస్తకం ద్వారా బ్రహ్మానందం గారిలో ఉన్నటువంటి రచనా శైలికి కూడా మనం ఫిదా అవ్వాల్సిందే. గుంటూరు జిల్లా చాగంటివారిపాలెంలో సంతాన లక్ష్మి తప్ప ధనలక్ష్మి నడయాడని కుటుంబంలో లక్ష్మీ నరసమ్మ నాగలింగాచారి దంపతులకు ఆరవ సంతానంగా జన్మించారు బ్రహ్మానందం గారు. ప్రాథమిక విద్య అభ్యసించడానికి డబ్బులు లేక చాలా కష్టాలు పడాల్సి వచ్చింది. చాలా మంది పెద్ద మనసుతో చేసినటువంటి మాట సాయంతో పాటు టెన్నిస్ ఆడుకునే వారికి బంతులు అందించటం, లారీలకు రంగులు వేయటం, ఇలా చిన్న చిన్న పనులు చేసుకోవటం వల్ల వచ్చిన డబ్బుతో తెలుగులో పీజీ వరకు విద్య అభ్యసించి అత్తిలి కాలేజీలో తెలుగు లెక్చరర్గా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. అక్కడ పారితోషికం కోసం అదనంగా చిన్న చిన్న మిమిక్రీ ప్రోగ్రామ్స్ తో మొదలుపెట్టినటువంటి బ్రహ్మానందం గారి యొక్క నట ప్రస్థానం వెండి తెరకు తీసుకొచ్చింది. పేదరికం అంటే కష్టాలన్నీ ఇల్లరికం రావడమే అనుకున్న బ్రహ్మానందం గారు వారి యొక్క పట్టుదల, సంకల్పం ముందు అవి నిలవలేక అనతి కాలంలోనే పేదరికం తట్టాబుట్టా సర్దుకొని వేరు కాపురం పెట్టేసింది. ఒక సాధారణ అధ్యాపకుడిగా మొదలై జీవితంలో రాజీ పడకుండా తనకున్న నటనకు మెరుగులు దిద్దుకుని అవకాశాలను అందిపుచ్చుకుంటూ బ్రహ్మే the great అని ప్రతి తెలుగువాడి గుండెల్లో నిలిచిపోయే విధంగా అంచెలంచెలుగా ఎదిగిన తన జీవిత ప్రయాణాన్ని ఎంతో ఆసక్తికరంగా మన కళ్ళ ముందుంచారు. పదాల ఉడుపు, విరుపు శ్రవణ ప్రియంగా మనల్ని ఉత్తేజపరుస్తాయి. మాటల వెనుక భావాలు మనకి మార్గాన్ని చూపిస్తాయి. ఇక డైరీలోకి తొంగి చూద్దాం. ఇది నా ఆత్మకథ కాదు, నా డైరీ. అన్నీ ఉండవు, అంతా ఉంటుంది. ఎంతో కొంత మీ మనస్సుని తట్టి పిలుస్తుంది. మీ మనసు తలుపు తెరిస్తే అంతా బ్రహ్మానందమే. నవ్వే జనా సుఖినో భవంతు. నా నుంచి నవ్వు పుట్టడానికి ముందు నా ఇంట్లో పేదరికం పుట్టింది. అప్పుడే నా వయసుకు పెద్దరికం అబ్బింది. పేదరికం అంటే కష్టాలన్నీ ఇల్లరికం రావటమే. పేదరికాన్ని ప్రేమించండి, దరిద్రాన్ని ద్వేషించండి. దరిద్రం అంటే ఆత్మగౌరవం లేకపోవడం. పూర్తి పేరు కన్నెగంటి బ్రహ్మానందం. కన్నెగంటి ఇంటి పేరు, బ్రహ్మానందం ఒంటి పేరు. ముప్పాలలో మా ఇల్లు మాకు సరిపోయేంత పెద్దది, మరొకరు వస్తే ఇరుకయ్యేంత చిన్నది. ధనలక్ష్మి మాత్రం అప్పుడప్పుడు చుట్టపు చూపుగా వచ్చిపోతూ ఉంటుంది. మా అమ్మ నాకు ఒక మాట చెప్పింది, నాయన నువ్వు గొప్పవాడివి కాకపోయినా బాధ లేదు, కానీ చెడు మార్గాలు పట్టొద్దు, ఎప్పుడూ సిగరెట్లు మందు లాంటివి ముట్టుకోవద్దు అని నాతో ఒట్టు వేయించుకుంది. నేను ఇప్పటి వరకు ఎటువంటి చెడుదారులు తొక్కలేదు. ఎందుకంటే అమ్మకు మాట ఇచ్చాను కనుక, అమ్మంటే చాలా ఇష్టం కనుక. ఇంకొకరి ఇంటికి అన్నం పెట్టమని వెళ్లే దౌర్భాగ్యం నా బిడ్డలకు రాకూడదు. అలా వెళ్ళినందుకు అమ్మ కొట్టింది చిన్నప్పుడు. ఏడుస్తున్న నన్ను మా నాన్న దగ్గరికి తీసుకుని ఒక మాట చెప్పాడు, ఆహారం లేకపోతే మనిషి పద్దెనిమిది రోజులు బతకగలడట. అందుకని పదిహేడు రోజులు ఓపిక పడితే పద్దెనిమిదవ రోజు మనకి భూమి మీద నూకలు దొరకొచ్చేమో అన్నాడు. అది నాకు పాఠంలా అనిపించింది. అందుకే నేను ఎక్కడా చేయి చాచలేదు, ఎక్కడా అప్పు చేయలేదు, ఉన్నంతలోనే సర్దుకొని బతికాను. అందువల్లే నాకు డబ్బంటే పిచ్చి కాదు, గౌరవం. ఐదు రూపాయలతో మొదలైనటువంటి నా బ్రతుకాట. వెలుకూరి శరభయ్య హైందవోన్నత పాఠశాలలో ఫోర్త్ ఫారంలో ఫీజు నెలకి మూడు రూపాయలు. డబ్బులు లేవు చదవటానికి. అందుకని స్కూల్ ఆవరణలో టెన్నిస్ బాల్ అందించే పని దొరికింది. నా పనికి ఇంగ్లీష్ లో నేను పెట్టుకున్న పేరు టెన్నిస్ పిక్కర్ తగిలించుకుని తెలుగులో జీతం మాట్లాడుకున్నాను. నెలకు ఐదు రూపాయలు, మూడు రూపాయలు బడి ఫీజు, మిగిలిన రెండు రూపాయలు పుస్తకాలకు పెన్నులకు నా ఖర్చుకు నేనే సంపాదించుకున్నాను. స్కూల్ టీచరు సున్నం జోగేశ్వరమ్మ గారి సిఫార్సుతో సత్తెనపల్లి వదిలి భీమవరంలో పియూసీ చేరాను. బీసీ హాస్టల్లోనే ఫుడ్, బెడ్. పియూసీ పూర్తయ్యాక డిగ్రీలో సున్నం ఆంజనేయులు గారి సిఫార్సుతో ఒక్క సీటే హెచ్పిటి హిస్టరీ పాలిటిక్స్ తెలుగు స్పెషల్లో ఉంది. సర్లేబాయ్ తెలుగు తీసుకోమని అనేశారు మా ఆంజనేయులు గారు. ఆ వాక్కు విని అవాక్కయ్యాను. ఇష్టం ఒకటి ఇచ్చేది ఒకటి అని మనసులోనే అనుకుని అయిష్టాన్ని దాచుకున్నాను. తెలుగు తీసుకున్నాను. దేవుడు ఛాన్స్ ఇస్తాడు కానీ ఛాయిస్ ఇవ్వడు అని సరిపెట్టుకున్నాను. ఆ తెలుగే నా జీవన వరప్రసాదిని అయ్యింది. మాస్టర్ అరుపులని అనుకరించటం, అందరినీ నవ్వించడం అలవాటయింది. మాస్టర్ని ఇమిటేట్ చేయడం తాగలేదు. ఏదో ఒక సినిమా చూసి రావటం, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, పద్మనాభం, రాజబాబు, రేలంగి లాంటి మహానుభావుల హావభావాలతో పాటు వాచకాన్ని అనుకరించటం, అబ్బురపరచడం చేస్తూ ఉండేవాడిని. కాలేజీలో ఏ ఫంక్షన్ జరిగినా బ్రహ్మానందం అని పిలవండి అనేవారు. అప్పుడు నేను స్టేజీ ఎక్కి నోరు తెరవక ముందే నవ్వులు మొదలయ్యేవి. నోరు తెరిచాక అందరి పొట్ట చెక్కలయ్యేది. నా మనసు మురిసి మొక్కలు అయ్యేది. నా జీవితానుభవం నాకు డబ్బు విలువ నేర్పింది. ఆ విలువ విలువలు నేర్పింది. పీజీ చదువుతూ ఉండగా లారీలకు రంగులేశాను. బ్రతుకు చిత్రానికి రంగులు అద్దుకోవటానికి ఈ లారీలకు రంగు వేస్తే తప్పేముంది అనిపించింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ రెండో సంవత్సరం పూర్తి అయ్యేసరికి మిమిక్రీ నా ప్రొఫెషన్ గా మారిపోయింది. ఆర్థిక సమస్యలు అంతగా అనిపించలేదు. అత్తిలిలో కొత్తగా పెట్టినటువంటి Srivalli Subrahmanyeswara arts and science college lecture post కి నేను ఎంపిక కాబడి అధ్యాపకుడిగా ఆ కాలేజీలో మొదటి రోజు అడుగు పెట్టిన రోజు నా అనుభవం ఇలా అనిపించింది. తెలుగు విద్యాలయం వర్ణమాలకు స్వర్ణమాల వేసే ఆలయం. పద్యానికి పట్టుచీర కట్టి ఛందస్సుతో అలంకారాలు దిద్ది గద్యంతో నైవేద్యం పెట్టి వ్యాకరణాలతో మంత్రం పుష్పం, సమాసాలతో ఫలం పుష్పం, అలా తెలుగు భారతికి అక్షర నీరాజనం సమర్పించుకునే చోటు సరస్వతి మందిరం. అందులోకి ప్రవేశించాను భక్తుడిలాగా. ఆ కాలేజీ కొత్తది కాబట్టి ఎంబ్లం తయారు చేయమన్నారు నన్ను. నేను ఐదు పడగల పామును వేసి కాలేజీ పేరు రాసి కింద ఒక కొటేషన్ రాశాను. శీలేన శోభతే విద్య, అంటే విద్య వలన వ్యక్తిత్వం వ్యక్తుంది అని. ఎవరైనా మనకు సాయం చేసినప్పుడు తిరిగి వాళ్లకు కృతజ్ఞతాపూర్వకంగా సహాయం చేసే అవకాశం రావటం, దాన్ని అందిపుచ్చుకొని ఆ సహాయాన్ని చేయటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అటువంటి అదృష్టం నాకు కూడా వచ్చింది. నా చదువుకి ఉద్యోగానికి సాయం చేసి నన్ను నడిపించిన అనసూయమ్మ గారి ఆడపడుచు లక్ష్మిని అనసూయమ్మ గారి సూచన మేరకు పెళ్లి చేసుకున్నాను. మా కుటుంబ సభ్యులు, అమ్మ అందరూ నాకు వచ్చే సంబంధాల గురించి ఏ కరువు పెట్టినా ఏ కరువుకి నేను లొంగలేదు. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ మాది. వాళ్ళు కాపులు, మేము విశ్వబ్రాహ్మణులం. ఆ విధంగా నాకు లక్ష్మికి పెళ్లి జరిగింది. హైదరాబాద్ లో ఆది విష్ణు గారు, శశిధర్ గారు, వేజెల్ల సత్యనారాయణ గారు, జంధ్యాల గారు సినీ రంగంలో అవకాశం ఇచ్చినటువంటి నాకు నాలుగు స్తంభాలు. నా నవ్వులను పువ్వులుగా కూర్చారు. నా జీవితానికి సహకరించిన అందరినీ పేరు పేరున ఈ పుస్తకంలో పలకరించారు, పలవరించారు. మొదటగా వేజెల్ల సత్యనారాయణ గారి సినిమా శ్రీ తాతావతారం కథలో నరేష్ స్నేహితుడిగా వేశాను. కానీ విడుదలైన మొదటి సినిమా మాత్రం సత్యాగ్రహం. జంధ్యాల గారు దర్శకత్వం వహించారు. అందులో నాది అరగుండు కాదు, పూర్తి గుండు పాత్ర. అహనా పెళ్ళంట సినిమాలో క్యారెక్టర్ కోసం నాకు అరగుండు చేశారు. అప్పటి నుంచి నన్నంతా అరగుండు బ్రహ్మానందం అనేవారు. కొన్నేళ్ల పాటు టైటిల్స్ లోనూ అదే వేశారు. రామానాయుడు గారి సంస్కారానికి నమస్కారం చేశాను. ప్రతి చిత్రంలో నాకు పాత్రనిచ్చారు. ఈ విధంగా తన జీవితంలోని కొన్ని ఘట్టాలను, పేదరికం నుంచి స్వయం కృషితో మంచి నడవడికతో ఎదిగిన వైనాన్ని ప్రతి సందర్భంలోనూ ఎవరో ఒకరు సహాయం చేసిన సందర్భాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఆయన ఎవరో కాదు, కలియుగ శ్రీ వెంకటేశ్వరుడే చేయి పెట్టి నడిపించాడని, అందుకే ప్రభు సర్వదా శతదా సహస్రదా నీకు వేయి జన్మల దాకా రుణపడి ఉందునుగాక అంటూ బ్రహ్మ కడిగిన పాదములకు భక్తితో తన పుస్తకాన్ని అంకితమిచ్చారు. ఈ పుస్తకం సినీ అభిమానుల్ని, సాహిత్య అభిమానుల్ని మాత్రమే అలరిస్తుంది. అందరూ కొని చదవలేకపోయినా తటస్థపడినప్పుడు, కనపడినప్పుడు పేజీలు తిప్పండి. ముఖ్యమైన ఫోటోలు, ముఖ్య అభిప్రాయాలు చాలా ఉన్నాయి. ఇక అవార్డుల విషయానికి వస్తే అంతే లేదు. భారత ప్రభుత్వంచే పద్మశ్రీ అవార్డు, ప్రపంచంలోనే అత్యధిక చిత్రాల్లో నటించినందుకు Guinness Book of World Records లో స్థానం, ఐదు సార్లు ఉత్తమ హాస్య నటుడిగా నంది అవార్డు, ఇలా ఎన్నో ఎన్నెన్నో అవార్డులు, రివార్డులు పొందారు. సన్మానాలు కొనసాగుతూనే ఉన్నాయి. పాలకొల్లులో మొదలైన సన్మాన పర్వం మొదలు ఎన్నో సువర్ణ హస్త కంకణాలు, ఎన్నో పురస్కారాలు పొందిన విశ్వకర్మ వంశంలో పుట్టినందుకు గర్వించదగిన సన్మానం నాకు ఒకటి విజయవాడలో విశ్వకర్మ సంఘం వారు కాలికి గండ పండేరం తొడిగి చేసిన సన్మానం నా జీవితంలో అత్యుత్తమ మధురిమ అని పేర్కొన్నారు. ఈ విధంగా వారి జీవిత ప్రస్థానములో జరిగిన అనేక ఘట్టాలను ఈ పుస్తకంలో పేర్కొనడం జరిగింది. సాహితీ ప్రియులకి ఒక మంచి పుస్తకము. అవకాశం ఉన్నప్పుడు, పుస్తకం కనపడినప్పుడు తప్పనిసరిగా పేజీలు తిప్పండి. ఈ నట హాస్య బ్రహ్మ గురించి తెలుసుకోండి. రేపు మరో ఆత్మకథతో కలుద్దాం. దీనిపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.